పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ కు తలపోటుగా మారిందా? మొన్నటిదాకా ఆకాశానికి ఎత్తిన వాళ్లే ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారా? అడ్డుకున్న వాళ్లను వదిలేసి కాంగ్రెస్ ను కార్నర్ చేస్తున్నారా? వ్యవహారం రివర్స్ అవుతుందని కాంగ్రెస్ అంచనా వేయలేకపోయిందా? ఈ ఇష్యూను కాంగ్రెస్ ఎలా ఎదుర్కోబోతోంది? Let's watch.
BC రిజర్వేషన్ల అంశంలో సీఎం రేవంత్ రెడ్డి దూకుడుగా వ్యవహారం నడిపారు. రాహుల్ గాంధీ చెప్పారు, నేను చేసి చూపించా అని, కాపాడుకోవాల్సింది మీరే అని క్లారిటీ ఇచ్చి ప్రోత్సహించారు. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేశారు. అప్పటి వరకు మెజారిటీ బీసీ సంఘాలు ప్రభుత్వానికి అనుకూలంగా ప్రకటనలు ఇచ్చాయి. కోర్టులో ఆదేశాలు నెగిటివ్ గా రావడంతో అనుకూలంగా ఉన్న బీసీ సంఘాల నాయకులు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తున్నారు. హైకోర్టులో తీర్పు వ్యతిరేకంగా వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం తప్పిదమే అనేవాళ్లు కూడా ఉన్నారు. కోర్టులో ఆర్గ్యుమెంట్ దశలో ఉన్నప్పుడు బీసీ సంఘాల విజయమని స్టేట్మెంట్లు ఇచ్చారు. బీసీ రిజర్వేషన్స్ పై ప్రభుత్వం చేయాల్సిందంతా చేసింది. వ్యవహారం కోర్టుల్లో ఉంది. ప్రభుత్వం కమిట్మెంట్ తో పనిచేస్తోంది. ఇంకా ఏం చేయమంటారో చెప్పండని బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అప్పీల్ చేస్తున్నారు. అయితే బీసీ సంఘాల నేతలు రిజర్వేషన్ ఫైనల్ కాకుండా ఎన్నికలు పెట్టొద్దని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు కోర్టులో ఎన్నికలు నిర్వహించాల్సిందే అనే పిటిషన్లు దాఖలవుతున్నాయి. ఈ రెండింటి మధ్య ప్రభుత్వం నలిగిపోయే పరిస్థితి కనబడుతోంది. బీసీ సర్వేలో కూడా పాల్గొనని పార్టీ నాయకులు ధర్నాలు చేయడంపై కాంగ్రెస్ సీరియస్ గా ఉంది. కులగణన సర్వేలోనే పాల్గొనని పార్టీ ఆందోళనలు చేయడమేంటనే వాదన ప్రభుత్వానిదే. దీనిని బీసీ సంఘాల నేతలు కూడా విస్మరించినట్టుగా ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం బిల్లులను ఆమోదించి గవర్నర్కు పంపింది. అవి రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్నాయి. అడ్డుకుంటుంది బీజేపీనే అని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. బీసీ సంఘాలు మాత్రం కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తున్నాయనే ఫీలింగ్ లో ప్రభుత్వం ఉన్నట్టు కనబడుతోంది. తాము కమిట్మెంట్ తో ముందడుగు వేస్తుంటే అడ్డుకుని సర్వేలో పాల్గొని నాయకులతో కలిసి బీసీ సంఘాల నాయకులు కాంగ్రెస్ ని తిట్టడం ఏంటి అన్నది కాంగ్రెస్ నేతలు కూడా అర్థం కావడం లేదు.
శాతంకు పరిమితి దాటద్దంటున్నటువంటి సందర్భం ఒకవైపు అయితే, నేను అడుగుతున్న ప్రతిపక్షాలని ఇలా భారతీయ జనతా పార్టీతో సహా టీఆర్ఎస్ పార్టీతో సహా ఇంత పెద్ద ఆర్గ్యుమెంట్స్ కోర్టులో జరిగినాడు నేను అనేక సందర్భాలు ఇంప్లీడ్ కమ్మన్నా, మీ పార్టీ ఒపీనియన్ చెప్పమన్నా, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఎట్లయితే సపోర్ట్ చేసిరో వచ్చి కోర్టులో కొట్లాడండి, ఇలా ఈ 42% నిలవడానికి కొరకు అని అడిగితే పార్టీ పరంగా జారి పడితే నవ్వాలనేటువంటి పక్కన గోడ పక్కన నిలుచొని కోర్టులో కొట్టేస్తూ ఉంటుంటే మీరు పండుగ చేసుకున్నటువంటి రాక్షస ఆనందాన్ని పొందేటువంటి మీరు ఇవాళ బలహీన వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నారు.
బీసీ రిజర్వేషన్ల విషయంలో ఇష్యూ సెటిల్ చేయడం కోసం ప్రయత్నించే వారి కంటే రాజకీయంగా ఎవరి అజెండా వారిదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఐక్యంగా వ్యవహరించాల్సిన టైంలో కూడా ఎవరి దారి వాళ్ళది అన్నట్టుగా బీసీ నాయకత్వం వ్యవహరించడం ఇబ్బందికరంగా మారింది. మొదట్లో బీసీ రిజర్వేషన్ల అంశం స్వింగ్ అనుకున్న కాంగ్రెస్ ఇప్పుడు రివర్స్ స్వింగ్ అవుతున్నట్టు భావిస్తోంది.